Medchal జిల్లా ఫిర్జాదిగూడలో డంపింగ్ యార్డ్ వద్ద ఏర్పాటు చేసిన రీసైక్లింగ్ సెంటర్ను ప్రారంభించారు మంత్రి సీతక్క. ఐటీసీ సౌజన్యంతో ఈ సెంటర్ను ఏర్పాటు సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమం ఫిర్జాదిగూడలో చేపట్టడం శుభపరిణామమన్నారు. అదేవిధంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో చేపట్టే విధంగా తీర్మానాలు చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేసే విధంగా చొరవ తీసుకుంటామని హామీ ఇచ్చారు. చెత్తను సేకరించి సెగ్రిగేషన్ చేసి దుర్వాసనను అరికట్టి శుద్ధి చేసేందుకు ఈ సెంటర్ ఉపయోగపడనుంది. ఇక ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి malla reddy, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, బోడుప్పల్ కార్పొరేషన్లు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో, దేశంలో అతిపెద్ద ప్రమాదం, అతిపెద్ద సమస్య చెత్త. ఈ చెత్తను ఎక్కడేయాలన్నది అందరినీ వేధించేటువంటి సమస్య. ఈ రోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఐటీసీ వారి కోఆర్డినేషన్ తో మరి పిర్జాదిగూడ మున్సిపాలిటీ కేంద్రంలోని పది ఎకరాల స్థలంలో ఈ యొక్క ప్లాంట్ పెట్టి సేకరించినటువంటి చెత్తనంతా కూడా రీసైక్లింగ్ చేసి వేస్ట్ మేనేజ్మెంట్ లాగా చేసి మరి చెత్త అనేటువంటి ఒక భూతం నుంచి ఈ యొక్క మున్సిపాలిటీని మరి విముక్తి చేసినటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వారి బృందానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి రీసైక్లింగ్ సెంటర్స్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో, ప్రతి మున్సిపాలిటీలో అవసరము. పట్టణాలలో జనాభా పెరుగుతుంది, వారు వదులుతున్నటువంటి వ్యర్థాలు కూడా విషతుల్యం అయిపోయి ఆ విషాన్ని మనం పీల్చుకొని రకరకాల జబ్బులు మనల్ని వేటాడుతున్నాయి.